మనం ఒకటి తెలిస్తే దైవం ఒకటి తలుస్తుందో అంటారు కదా! సో అలా ఉందన్నమాట ఈ రోజున సిచ్యువేషన్. చేయక చేయక మా పిల్లల కోసం స్నాక్స్ చేద్దామని ప్రిపేర్ అయ్యాను. శనక్కాయలు ఉన్నాయన్నమాట. అవి చక్కగా ఒలుచుకొని నేను ఇలా విత్తనాలు చేసుకున్నాను. ఏంటో ఫస్ట్ హింట్ ఇచ్చినప్పుడే నేను అర్థం చేసుకోవాల్సింది, నువ్వు చేసేది కరెక్ట్ కాదు, తప్పు చేస్తున్నావు, పప్పులో కాలేస్తున్నావు అని ఎక్కడో యూనివర్స్ నాకు చెప్తున్నట్టు అనిపించింది అనమాట. కానీ నేను ఎవరి మాట ఎన్నో నేను ఈరోజు చేసి తీరాల్సిందే అని చెప్పి మా పిల్లల కోసం ఆ పల్లి చెక్క అంటారు కదా, అదే చిక్కి పల్లి చిక్కి అంటారు కదా, అది చేయడానికి సిద్ధపడ్డాను అనమాట. కానీ ఏం జరిగిందంటే మొత్తానికి ఏదో ఒకటి చేశానులే, పని అయితే అయింది. చక్కగా దోరగా పెట్టుకొని పల్లీలన్నీ ఇలా వేయించుకొని పొట్టు తీసుకున్నాను. తర్వాత నెయ్యి కూడా వేడి చేసుకొని ప్లేట్ నిండా రాసుకున్నాను అనమాట. ఆ తర్వాత బెల్లాన్ని ఇలా కరగబెట్టుకున్నాను. ఫస్ట్ అయితే నాకు పాకం సరిగ్గా కుదరలేదు. సో ఏంటి అంటే మనం పాకం టెస్ట్ చేస్తాం కదా నీళ్ళల్లో వేసినప్పుడు, అది మనకు ఠంగు ఠంగున సౌండ్ రావాలన్నమాట. అలా ఠంగు ఠంగున సౌండ్ వస్తే మంచిగా పాకమైనట్టు మంచిగా పల్లి చిక్కి మంచిగా వస్తుంది అన్నట్టు అనమాట. ఫస్ట్ నేను చేసినప్పుడు అయితే సరిగ్గా రాలేదు, అలా వదిలేయాల్సింది. ఎలాగోలాగా అట్లే కొంచెం హీట్ అంతా ఆరిపోయిందా ఉంచితే ఎలాగోలాగా తినేవాళ్ళమే. కానీ మళ్ళీ నేను ఏం చేశానంటే సరిగ్గా రాలేదు కదా అని చెప్పి పల్లీలు వేసిన తర్వాత మళ్ళీ తీసి మళ్ళీ కొంచెం హీట్ చేశాను అనమాట. మళ్ళీ హీట్ చేసినప్పుడు ఈసారి పాకం మంచిగా వచ్చింది. కానీ పల్లీలు వేసి మళ్ళీ పాకం వేడి చేయడం వల్ల ఏమైందంటే పల్లీలు మెత్తబడిపోయాయి అన్నమాట. బట్ ఏంటంటే దానిలో ఐరన్ ఇదంతా అట్లాగే ఉంటుంది, ప్రోటీన్ అనేది. బట్ ఏంటి అంటే తినడానికి క్రిస్పీగా లేదనమాట, మెత్త మెత్తగా ఉంది. సో ఏం జరిగింది అంటే ఫైనల్లీ అయితే కొంచెం బాగానే వచ్చింది. మా బాబు కూడా బాగానే తిన్నాడు, ఎంజాయ్ చేశాడు. ఇందులో ఐరన్ ఉంటుంది కాబట్టి చక్కగా పిల్లలకి రోజు స్నాక్స్లా పెడితే మనం కూడా తినచ్చు. లేడీస్ హెల్త్కి బ్లడ్ పడుతుంది, చక్కగా స్ట్రాంగ్ హెయిర్ ఉంటుంది. సో అలా అన్నమాట మనం చేసుకోవచ్చు. మొత్తానికి ఏమైంది అని అన్న అనుకుంటున్నారా? ఏంటి అంటే స్టార్ట్ చేసే ముందే బెల్లం పగలగొట్టడానికి పప్పు గుత్తి తీసుకున్నాను. ఆ పప్పు గుత్తి కాస్త 2 ముక్కలైందనమాట. మళ్ళీ బెల్లం పాకం కాలేదని మళ్ళీ హీట్ చేశానా. అప్పుడు హీట్ చేసే ముందు ఏం చేశానా, పాకం అనేది ఇలా కింద పడిపోయింది అనమాట, కళాయి ఇరిగిపోయింది. ఈ వీడియో నచ్చితే please like, share, subscribe. Bye bye.